నమస్తే అండి. మనం రెసిపీస్ ఎంత పర్ఫెక్ట్గా చేసినా ఒక్కొక్కసారి అవి ఫ్లాప్ అవుతూ ఉంటాయి కదండి. అంటే ముఖ్యంగా ఎవరైనా వస్తున్నారన్నా, లేదంటే ఇంట్లో ఎవరైనా రిలేటివ్స్ వచ్చిన్నారన్నా, లేదంటే సడన్గా ఎక్కడికైనా త్వర త్వరగా బయలుదేరాలన్నా ఆ టైంలో ఖచ్చితంగా నాకైతే మాత్రం ఏదో ఒక ఫ్లాప్ అయితే అవుతుందండి. ఈరోజు కూడా నేను వీడియో చేద్దామని చెప్పేసి ఈ కొబ్బరి రొట్టె అనేది, అంటే dibbarotti అని అన్నాను కదండి ఇంతకుముందు ఒకసారి పెట్టాను, దానికి నెక్స్ట్ వెర్షన్ అన్నట్టు ఇది కొబ్బరి రొట్టె చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి రొట్టెకి చేద్దామని చెప్పేసి ట్రై చేశానండి. అయితే ఎప్పుడులాగే చక్కగా అన్నీ కుదురుకున్నాయి, కానీ నేను చేసిన ఒక తప్పు వల్ల అది ఫ్లాప్ అయింది అన్నట్టు. సో ఫ్లాప్ అయిందని కూడా నేను మంచిగా ఎట్లా ఇంకా అంటే మనం తినేటట్టు ఎలా చేసుకున్నాను అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే మినపప్పు ముందు రోజు రాత్రి నానబెట్టేసుకున్నానండి. అయితే దీనికి మనకి బియ్యం నూక అయితే కావాల్సి ఉంటుంది. ఇడ్లీ నూకతో చేస్తే అది కొంచెం టేస్ట్ అనేది వేరేగా వస్తుంది. అందుకని బియ్యం నూక అయితే తీసుకొని మనం ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే 2 గ్లాసులు బియ్యం నూక తీసుకోవాలి. అదే రుబ్బు తీసుకున్నాం అనుకోండి, ఒక గ్లాసు మినప రుబ్బుకి ఒక గ్లాసు బియ్యం నూక తీసుకుంటే సరిపోతుందండి. ఈ బియ్యం నూకని ఫస్ట్ కడిగేసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. అప్పుడే కొంచెం మెత్తగా వస్తుందండి, లేదంటే చాలా గట్టిగా ఉండి గొంతు దిగకుండా ఉంటుంది అన్నట్టు రెసిపీ. అందుకని ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని తర్వాత ఈ మనం రుబ్బు ఏదైతే తీసుకున్నామో అందులో వేసేసుకొని ఇది కూడా మనకి కొంచెం నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అప్పుడే ఈ రెండు కలుస్తాయి అన్నట్టు, లేదంటే చాలా గట్టిగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఈ లోపల మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అల్లం అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా వస్తుంది అన్నట్టు, తినడానికి చాలా బాగుంటుంది ఫ్లేవర్తోని. ఇవి దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో మీకు నచ్చితే ఇప్పుడే కొబ్బరి యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే కొంచెం పప్పుల పొడి ఇలాంటివి కూడా యాడ్ చేసుకుంటే మన టేస్ట్కి తగ్గట్టు ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు. నేను ఇక్కడైతే శనగపప్పు అయితే వేస్తున్నానండి. మినపప్పు అంటే ఆల్రెడీ మనం రుబ్బు మినపప్పుదే తీసుకున్నాం కాబట్టి ఇంకా అది యాడ్ చేయట్లేదు. ఈ పప్పు కూడా చక్కగా వేగాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పోపు అనేది ఇప్పుడు మనం ముందు కలిపెట్టుకున్న రుబ్బులోకి వేసేసుకోవాలండి. ఇది మనకి traditional food అండి, ఎప్పటి నుంచో వస్తుంది అన్నట్టు. ఇది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చేస్తారు కదా. కొంతమంది ఇలా పోపులు అదంటే ఏం లేకుండా dibbarotti చేసి పానకంతో పాటు తీసుకుంటారు, అదొక వెరైటీ ఉంటుంది. మా వైపు అయితే మాత్రం ఇలా చేస్తారు. నేను కొంచెం మాడిఫై చేసుకొని ఇలా కొబ్బరి అదంతా యాడ్ చేసుకుంటున్నాను అన్నట్టు. అంటే కొబ్బరి రొట్టె కూడా చేస్తారు, మనకి టేస్ట్కి తగ్గట్టు మనం మార్చుకోవచ్చు. సో చక్కగా కలుపుకోవాలండి, బాగా ఫర్మెంట్ అవ్వాలి. ఇప్పుడే రుబ్బాం కదా, అదే నైట్ పెట్టింది తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది, చిన్న పులుపుదనం అది వచ్చి చాలా బాగుంటుంది అన్నట్టు. అప్పటికప్పుడు చేసుకోవాలంటే మాత్రం కొంచెం బాగా దాన్ని స్పూన్తోని కలపాలండి, అప్పుడే బాగా ఫెర్మెంట్ అవుతుంది. తర్వాత కొబ్బరికాయ తీసుకొని దాన్ని వెనక్కి తీసేసామనుకోండి, మొత్తం అంతా కూడా ఈవెన్గా కలర్ ఉంటుంది. లేదంటే ఒక దగ్గర నల్లగా ఒక దగ్గర తెల్లగా ఉంటుంది కదా. సో అది మన ఇష్టం అండి. ఇలా విధంగా కోరుకున్నట్టు చేసి ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఉప్పు అనేది మీకు టేస్ట్కి సరిపోయినంత యాడ్ చేసుకోండి. తర్వాత నచ్చితే ఇందులోకి చిన్న పులుపుదనం కావాలనుకునే వాళ్ళు నిమ్మకాయ అన్న యాడ్ చేసుకోవచ్చు, లేదా దించిన తర్వాత పైన అన్న వేసుకున్నా బాగానే ఉంటుంది.
ఇది కూడా చక్కగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచితే కొబ్బరి అనేది దాంట్లో బాగా కలుస్తుంది కదా. తర్వాత నేను ఇక్కడ చేసిన తప్పు ఏంటంటే, ఎప్పుడు కూడా నాకు సిల్వర్ ఐటెం ఉంటుంది అన్నట్టు, అల్యూమినియంది ఉంటుంది కదా, ఆ కడాయిలోనైతే చేస్తానండి, మందంగా ఉంటుంది. ఈసారి మాత్రం నేను ఈ స్టీల్ కడాయిలో వేసాను అన్నట్టు. ఇది కూడా చాలా మందం ఎక్కువగా ఉంది కదా, ఇందులో చేసి చూద్దామని వేసానండి. అయితే ఏదన్నా సరే మనకి అలవాటు అయితే కానీ రాదని అంటారండి, అంటే ఇలాంటివి చేసినప్పుడు. సో నేను ఆ స్టీల్ దాంట్లో ఫస్ట్ టైం వేసాను అన్నట్టు. ఈ విధంగా వాడుతున్నది కానీ ఫస్ట్ టైం వేసాను. నాకు ఏ పని చేసినా కానీ అందులో కొంచెం మిగిల్చి నెక్స్ట్ ఇంకోటి వేయడం బాగా అలవాటు అన్నట్టు. సో అందుకని చెప్పేసి ఇలా పోపు పెట్టుకుంటాం కదండి, అది ఎక్కువ ఆయిలీగా ఉంటుంది కదా, సో అందులోని ఇంకొంచెం వేసేసాను మిగిలిపోయినది. అదైతే చూడండి ఎంత చక్కగా పఫీగా చాలా బాగా వచ్చిందంటే, ఎప్పుడు నార్మల్ దాంట్లో చేసినప్పుడు ఎలా వస్తుందో అదే విధంగా వచ్చిందండి. చూడండి చక్కగా బన్లాగా వచ్చింది కదా, కలర్ఫుల్గా చాలా బాగుంది. బట్ అదే నేను స్టీల్ దాంట్లో వేసిన దానికి అది చుట్టూ తీయడానికైతే నాకు చాలా టైం పట్టిందండి. చక్కగా కాలింది, కాలడం మాత్రం చాలా బాగా వచ్చింది. బట్ ఏంటంటే నేను చేసిన ఇంకొక తప్పు ఏంటంటే, ఇలాంటి వాటిని రివర్స్ చేయరంటే తిప్పరండి, అలా ఉంచేసి దాని మీద మనకి ఈ బొగ్గులు ఉంటాయి కదా, దాన్ని కాల్చి ఆ నిప్పులు వేస్తారన్నట్టు ప్లేట్లోని, పైన కూడా బాగా కుక్ అవుతుంది, అంటే కొంచెం ఇలా మందంగా వేసినప్పుడు. ఈసారి నేను అది కూడా చేయలేదన్నట్టు. దానివల్ల ఏంటంటే పైన అంతా డ్రై అయినట్టు అయిపోయి కిందన కూడా మనకి చక్కగా కాలి మధ్యలో పార్ట్ కొంచెం మెత్తగా ఉండిపోయింది. దానివల్ల నేను తిప్పినప్పుడు ఈ విధంగా మొత్తం విడిపోయిందండి. అంటే ఇది కూడా చూపించడం ఎందుకని అనుకోవద్దండి, ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే ఇలాగ అవుతూ ఉంటుంది కదా, ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉన్న రెసిపీసే కాదు, ఇలాంటి ఫ్లాప్స్ కూడా పెడుతూ ఉండాలి కదా. సో అందుకని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అయితే దీన్ని నేను ఎలా మోడిఫై చేసుకున్నానో అది కూడా నేను చూపించబోతున్నాను ఇప్పుడు. ఇదైతే నాకు అయిపోయిందండి ఆల్మోస్ట్, ఇంకా నేను తీసేయొచ్చు అన్నట్టు. చక్కగా మనకి తిరిగిపోతుంది కదా. సో ఇదే మనకి ఇండికేషన్ అండి, ఎప్పుడైతే మనకి అది బయటకు వచ్చేస్తుందో అది మనకి కుక్ అయిపోయినట్టే లెక్క. ఇప్పుడు ఫ్లాప్ అయిన దాని సంగతి చూద్దామండి. ఇలా ఉంటే ఎవరికి పెట్టలేం కదండి, అటు ఒక దోశలాగా లేదు, ఒక బన్లాగా లేదు, అలా అని చెప్పి ఒక ఉప్మాలాగా కూడా లేదు కదా. అందుకని చెప్పి మొత్తం అంతా కూడా చక్కగా ఈ విధంగా కలిపేసుకున్నానండి. మనకి పొడి పొడిగా అయిపోయేటట్టు చిన్నగా, అంటే ఉప్మా అవుతుంది కదా అలాగ అయిపోయినట్టు కలిపేసుకొని దానికి ఎక్స్ట్రా 2 స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఎందుకంటే ముందు మనం ఆయిల్ ఎక్కడా కూడా ఎక్కువ యూజ్ చేయలేదు కదా, ఇప్పుడు ఇలా ఉప్మాలా చేసామంటే అది మొత్తం పట్టేస్తుంది కిందకి. అందుకని ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే నేను యాడ్ చేసుకొని మళ్ళీ కుక్ అయ్యేటట్టు నేను కొంచెం సేపు స్టవ్ మీద ఉంచేసుకున్నానండి. ఇప్పుడు మన బన్ చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో, చాలా పఫీగా చాలా బాగా వచ్చిందండి, ఎప్పుడు వచ్చినట్టే వచ్చింది అన్నట్టు. ఇది చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా నెక్స్ట్ది అయితే కుక్ అవుతూ ఉందండి స్టవ్ మీద. ఈ విధంగా వచ్చిన దానికి లాస్ట్లో కొంచెం నిమ్మకాయ ఒకటి యాడ్ చేశానండి. మరి నార్మల్గా చేసిన దానికి నిమ్మకాయ యాడ్ చేయం కదా, ఇక్కడ ఎందుకు అని డౌట్ అయితే వస్తుంది కదండి. మనం అలా కుక్ చేసినప్పుడు పైన నిప్పులు కూడా పెడతాం కాబట్టి పైన కిందన కూడా చాలా క్రిస్పీగా అవుతుందండి.
అది తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడు ఉప్మాలా చేసాం కదండి, మెత్త మెత్తగా అవుతుంది. అందుకని కొంచెం నిమ్మకాయ యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ పెరుగుతుంది అన్నట్టు. అంటే ఇలా పడేయలేం కదా, అందుకని చెప్పేసి కారం అయితే అవసరం లేదండి, మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఈ విధంగా ఉప్మాలాగా అయితే రెడీ చేశానండి. ఇది నేను చేసిన తప్పు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్టీల్ది తీసుకున్నాను, తర్వాత ఎప్పుడు పోపులు పెట్టేది ఉంటుంది కదా దానికి తీసుకున్నాను. కానీ ఎప్పుడు నేను వాడేది ఏంటంటే సిల్వర్ తోటి ఉంటుందండి, అంటే అల్యూమినియంది ఉంటుంది కదా, అది నాకు తోమడానికి అంత రాదండి, అంటే కొంచెం గట్టిగా నేను తోమలేను. అందుకని చెప్పేసి ఆల్మోస్ట్ అన్ని స్టీల్వే యూజ్ చేస్తాను అన్నట్టు. ఇది చూడండి, ఒక 2-3 సార్లు యూజ్ చేస్తాను. ఓన్లీ ఈ dibbarotti కోసమే ఇది యూజ్ చేస్తానండి. సో దానికే మొత్తం నల్లగా అయిపోయింది కదా, అది తోమడం కష్టమవుతుందని చెప్పేసి నేను స్టీల్ దాంట్లో పెట్టాను. అందువల్ల నా రెసిపీ మొత్తం ఫ్లాప్ అయిందండి. బట్ తినేటట్టు అయితే మేనేజ్ చేయగలిగాను. రివ్యూ అయితే మా వారికి పెట్టిన తర్వాత కొంచెం ఉప్మాలా ఉంది, కొంచెం పులుపుగా ఉందని అన్నారండి. బట్ ఎనీవే బాగుందన్నారు. సో I'm happy అన్నట్టు. Thank you for watching.